అందరికీ నమస్తే అన్నలు. మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. ముఖ్యంగా చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా ప్రజలకి చెందాల్సిన భూములు. ప్రజలు, స్థానికంగా ఉండే ప్రజలు వాటి మీద హక్కుదారులు. అయితే కొంతమంది కబ్జాకోరులు, అవినీతి పరులు, లంచగొండ్లు, దుర్మార్గులు, దొంగ సన్నాసులు అందరు కలిసి మూకుముడిగా ఒక కూటమిగా ఏర్పడి దొంగలంతా కలిసి గుంపుగా చేరి ఈ అన్యాయాలకు, అక్రమాలకు పాల్పడుతున్నారు. మరి దీన్ని, ఈ అన్యాయాలు, అక్రమాలు వీళ్ళ నుంచి కాపాడేది ఎవరు? ముఖ్యంగా అధికారులు, తర్వాత ప్రజాప్రతినిధులు. వీళ్ళకి ఏంటంటే కొద్దిగా మానవత్వము, సమాజము బాగుండాలని, తర్వాత ఈ వనరులు అంటే స్థానికంగా ఉండే వనరులు రక్షించే బాధ్యత ఈ అధికారులకి, రాజకీయ నాయకులకు ఉంటుంది. కానీ వీళ్ళే పట్టించుకోకుండా ఉంటే, వీళ్ళే అవినీతి పరులైతే మరి అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది? అయితే స్థానికంగా ఉండే ఈ ఆల్బిత్రి నాయాలు మొత్తం ఒక గుమ్ముగూడి, ఆల్బిత్రి నాయాలు మొత్తం దొంగ సన్నాసులు, ఆల్బిత్రి నాయాలు వీళ్ళంతా కలిసి ఒక గుమ్ముగూడి ఏం చేస్తారంటే చెరువులు అనుకుంటే మాయం చేస్తారు. అయితే ప్రజలారా, మేము ముఖ్యంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు గొలుసుల మల్లె చెరువు ఇక్కడ తీసి పడేశారు. మొత్తం దాని కట్టని మొత్తం మట్టిని అమ్మేసుకొని పచ్చని చెట్లను నరికి వాళ్ళు వెంచర్గా మార్చి అమ్ముకున్నారు. కొన్నది ఎవరు? అమాయకమైన ప్రజలు కొన్నారు. మరి అమాయకమైన ప్రజలు కొని ఏం చేస్తారు? రేపు పొద్దుగాల ఇల్లు కట్టుకోవడానికి లేదు. ఒకవేళ కట్టుకున్నా 10 ఏళ్ళు కానీ, 15 ఏళ్ళు కానీ, 5 ఏళ్ళు కానీ ఆ ఇల్లుని తీసేస్తారు. గవర్నమెంట్ తీసేస్తుంది. ఇది మాత్రం పక్కా, నేను చెప్పేది పక్కా. నేను చెప్పేది ఏ ఆల్బిత్తి నాయాల మాటలు వినకండి, అది మొత్తం పోతుంది. మరి నష్టపోయేది ఎవరు? ఈ పేద ప్రజలు. ఎందుకంటే ఇక్కడ అప్పు సప్పు చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఈ దొంగ సన్నాసుల చేతిలో పెట్టిళ్ళు. వాళ్ళు వెంచర్ చేసేసరికి అది చెరువా గిరువా అని వాళ్ళకి తెలియదు. వాళ్ళు వెంచర్గా, వీళ్ళు వెంచర్ చేయగానే వాళ్ళు కొనుక్కున్నారు. మరి నష్టపోయేది ఎవరు? ప్రజలు. కాబట్టి మీరు ముందుగానే, మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను, మీకు ముందుగానే మీరు ఇప్పుడు చెరువు అని మీకు తెలిసింది కాబట్టి, మీకు ఇదివరకు తెలియకపోవచ్చు. ఇప్పుడు నేను ఎన్నో ఎన్నో పోరాటాలు చేసుకుంటా ఎంతోమందిని చైతన్యవంతం చేసి ప్రజాప్రతినిధుల కానుంచి ఆఖరికి హైకోర్టు దాకా కూడా పోవాల్సి వచ్చింది. ఈ చెరువు అవుతుంది. ఈ చెరువు అయి మొత్తం ఈ హైడ్రా వచ్చేసి ఏం చేస్తుంది అంటే మీరు ఇల్లు కట్టుకున్నా కూడా తీసి పడేస్తుంది. ఈ దొంగ సన్నాసుల మాటలు వినకుండా, ఈ ఆల్పితి నాయాల మాటలు వినకుండా దయచేసి వీళ్ళు ఏంటంటే మంది సొమ్మే మంది కొంపలు ముంచి మందు సొమ్ము తినే దొంగ సన్నాసులు ఏం చేస్తున్నారంటే ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రజలారా, మీరు గమనించి మీరు ఇప్పుడు చైతన్యవంతం కాకపోతే నేను ముందుగానే చెప్తాను, మీ డబ్బులు మీరు వాపసు తీసుకోండి, అది చెరువే అవుతుంది. మీరు రాసుకోండి, నేను చెప్పేటి అని రాసుకోండి, అది చెరువే అవుతుంది. ఆ చెరువు అయినప్పుడు మీరు కొనుక్కున్న డబ్బు, మీరు పెట్టిన పెట్టుబడి ఏమైతే ఉందో ఆ పెట్టుబడి మొత్తం పోతుంది. మీరు ఇప్పుడే కళ్ళు తెరిచి ఎవరైతే మేము మీకు అమ్మిల్లో వాళ్ళ నుంచి డబ్బులు రికవర్ చేసుకోండి. నేను ముందుగానే చెప్తున్నా. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ దొంగ సన్నాసులు, ఈ దరిద్రులు, ఈ అక్రమ వెంచర్దారులు, తర్వాత ఇక్కడ రాజకీయ నాయకులకి నేను రెండు చేతులు పెట్టి దండం పెడతాను. మీ వల్ల, మీ అవినీతి వల్ల, మీ దుర్మార్గాల వల్ల, మీలాంటి దొంగ సన్నాసుల వల్ల నాకు మంచి పేరు వచ్చింది. ఊర్లో ఎక్కడ చూసినా కూడా భూపతి అశోక్ భాషన్న అంటే ఎవరైనా గుర్తుపడతారు. మీకు ముఖ్యంగా ఈ దొంగ సన్నాసులకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మీ వల్ల నాకు మంచి పేరు వచ్చింది. ఎందుకంటే చెడు ఎప్పుడైనా సరే అది నశిస్తుంది, మంచి ఎప్పుడైనా సరే గెలుస్తుంది. నేను ఒకటే చెప్తాను, మీరు దుర్మార్గాలు చేయడం మూలంగా మంచి అనే ఒక ఆశన్న అనేటోడు బయటకు వచ్చి ప్రజలకి చైతన్యవంతం చేసి ఇక్కడ స్థానికులు నష్టపోకుండా ఉండడానికి నేను ఎంతో ప్రయత్నం చేసిన. దానివల్ల వీళ్ళకి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు చెప్పాలి ఈ దొంగ సన్నాసులకి. అయితే తులసి వనంలో గంజాయి మొక్కల ఒక దొంగ సన్నాసి ఆల్బిత్రిగాడు అక్కడ సర్పంచ్, రామాంజని కాలనీ సర్పంచ్ ఇంటికాడనే వండుకుంటూ ఇవన్నీ గూడుపుటాన్ని చేసి మందు కొంపలు ముంచే ప్రయత్నాలు ఒక దొంగ సన్నాసి చేసిండు. వాడు నాకు కూడా తెలుసు. అయితే ఇంకో విషయం ఏంటంటే చిన్ననాటి నుండి నాకు తెలుసు, వాడు ఈ నీతి మాటలు చెప్తున్నాడు. మొత్తం అక్కడ సర్పంచ్ దగ్గర ఉండి ఈ అరాచకాలకి మొత్తం ఈ దొంగలకన్నీ అందరికీ కూడా ఈ ముఠా అందరికీ కూడా నాయకత్వం వహించి ఈ దొంగ సన్నాసులకి సర్ది కట్టినోడు నా ఫ్రెండే, నాకు తెలిసినోడే. నేను వాడు కూడా చెప్తాను, నీ దుర్మార్గమైన ఆలోచనల వల్ల నువ్వు చెరువును, బంగారు లాంటి చెరువు, ఊర్లో ఉన్న చెరువును తీయడానికి కారణము నువ్వనే తెలిసింది మాకు. తప్పకుండా నీ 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 దొంగ మాటలు, దొంగ వేషాలు ఎక్కడైనా వేయచ్చు, కానీ మంచోళ్ళని పట్టుకొని మీకు అహంకారం ఎందుకు, అహంకారం అని మాట్లాడుతూ ఉంటే మనిషికి బాధ అనిపిస్తుంది. అహంకారం ఎవరిది? మేము నిజాయితీగా ఉండి ప్రజల కోసం కొట్లాడతాను. అహంకారం ఎవరిది? అక్కడ మంది కొంపలు ముంచి మంది ప్రాణాలు తీసిన వాళ్ళకి అహంకారం ఉంటుంది. మాలాంటి వాళ్ళకి ఎందుకు ఉంటుంది? సాదాసీదాగా ఉన్న వాళ్ళకి. ప్రజల మనుషులం మేము. ప్రజలని చైతన్యవంతం చేయడానికే ఈ భూపతాశాన్ని అనేటువంటి ఉన్నాడు. ముఖ్యంగా ఇక కొంతమంది ఈ ముఠా మొత్తం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఆ అక్రమంగా వెంచర్ చేసిన డబ్బులతో ఇక మిగతా ప్రభుత్వ భూముల మీద పడ్డారు. ప్రభుత్వ భూములు ఎక్కడైతే లిటిగేషన్ నుండి పాపం వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు లేకుండా భూములు ఏం చేస్తారంటే అధికారులతో వీళ్ళు కుమ్మక్కయ్యి ఆ భూముల మీద కూడా పడుతున్నారు అనే సంగతి మరి ప్రజలు కూడా చెప్తున్నారు. వారి పూర్తి వివరాలు తీసి అసలు వీళ్ళ పని ఏంటిది, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ అరాచకాలు ఏంటిదని చెప్పేసి ప్రజల ముందు ఉంచడానికి మీ ముందుకు నేను ఎప్పుడు వస్తూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటా. ఎవరికి భయపడేటోనైతే కాదు. అయితే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా ఎట్లున్నారంటే మా కమిషన్ వస్తే చాలు, ఎవడెటు పోయినా పర్లేదు అనే ఆలోచనతో ఇక్కడ మా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ రోజైనా మరి అశోక్ ఇంతగానో కొట్లాడుతాడు, మరి కరెక్టే కదా, ఇది దీనికి మద్దతు తెలిపి మనం కూడా దీనికోసం మనం కూడా ఎంతో కొంత చేయాలి అని చెప్పేసి మన ఆలోచన ఈ రాజకీయ నాయకులు కూడా ఎందుకు రావట్లేదు? ఎందుకంటే వీళ్ళకి ముడుపులు అందినాయి, కమిషన్లు అందినాయి. కమిషన్లు తీసుకోవడం మూలంగానే కదా మాట్లాడకపోయింది. మీరు ఏదైనా మాట్లాడేది ఉంటే మీరు కమిషన్ తీసుకోలేదని చెప్పి అర్థం చేసుకోవచ్చు. కానీ మీరు ఎక్కడ పడితే అక్కడ పైసలు కకృతి పడి ఈ చుట్టుపక్కల పరిసర ప్రభుత్వ భూముల్ని, కుంటల్ని, చెరువుల్ని కబ్జా చేస్తూ ఉంటే మీరు చూస్తూ చూడకుండా ఉండడం మూలంగానే ఇంత అక్రమాలు, అన్యాయాలు ఆ దొంగ సన్నాసులు ఆల్బితిరిగాలు చేస్తున్నారు. ఈ ఆల్బితిరి నాయాలకు నేను ఒకటే చెప్తానా, దయచేసి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ చెరువుని చేసి చూపెట్టకపోతే నా పేరు భూపతి ఆశానే కాదు. నేను ఒకటే మాట చెప్తానా, మనమంతా చుట్టుపక్కల ప్రజలు ఈ అశోక్ ఒక్కడే మాట్లాడతాను కదా అని ఒక్కడే మాట్లాడతాడు, 100 మందిని తీసుకొచ్చి మాట్లాడాడు, 100 మంది వస్తారు. ఆ టైం వచ్చినప్పుడు బరాబర్ వస్తారు. ప్రజలు ఎవరి వైపు ఉంటారు? మంచి వైపే నిలుస్తారు, మంచి వైపే ఉంటారు. మీరంతా కలిసి గుమ్ముగూడి దొంగలంతా ఒక ముఠాగా తయారయ్యి ఈ ఆల్బిత్తి నాయాలు, ఈ రామాయణ కాలనీలో తిరిగే ఆల్బిత్తి నాయాలు కొంతమంది వాళ్ళ మాటలు ఒకటి నమ్మడు, ప్రజల వైపు ఉంటారు మనుషులు. ఇంకో విషయం ఏంటంటే ఆ సర్పంచ్ కూడా ఏంటంటే సర్పంచ్ భర్త ఆ యువ వీళ్ళు ఏంటంటే అక్కడ అరాచకాలు చేసిండు. ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డ తర్వాత అక్కడ ఏ ఇల్లు కట్టుకోవాలన్నా వీళ్ళ పర్మిషన్ కావాలి. ఒక ముఠా తయారు చేసుకున్నారు అక్కడ ముఠా అందరూ కొంతమంది దొంగ సన్నాసులంతా ఒక ముఠాగా ఏర్పడి ఎవడైనా ఇల్లు కట్టాలంటే వీళ్ళ పర్మిషన్ కావాలా, ఎవడైనా మట్టి పోసుకోవాలంటే వీళ్ళ పర్మిషన్ కావాలా, వీళ్ళు ఏమైనా ఇటుకలు నింపుకోవాలంటే వీళ్ళ పర్మిషన్ కావాలా, ఒకటి ఇంటి పని కావాలంటే వీళ్ళ పర్మిషన్ కావాలా. ఇలాంటి అరాచకాలు చేసిండ్రు. కొంతమంది చెప్తున్నారు నాకు కూడా, అరే అన్నా ఇంకో ఇట్లా చేసిళ్ళు అన్న వీళ్ళంతా కలిసి టీఆర్ఎస్ పార్టీలో మంచి మనుషులు ఉన్నారు, నీకు కాదంటలేను. అనేక మంది మంచి మనుషులు ఉన్నారు, దొంగ సన్నాసులు కూడా ఉంటారు. ఏ పార్టీలైనా ఉంటారు. దొంగల్ని దొంగే అంటాం, మంచోళ్ళని మంచి అంటాం. బరాబర్ రాసుకోండి, మీరు ఏమైనా రాసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి. నేను ఒకటే చెప్తాను, దొంగల్ని దొంగనే అంటా, మంచోళ్ళని మంచోళ్ళని అంటా. మీరు మంచి పని చేసినప్పుడు మా వాళ్ళు మంచి పని చేసిరని చెప్తా. అట్లనే కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మా దాంట్లో కూడా ఎవరైనా తప్పు చేసినప్పుడు మీ ముందుకు పెడితేనే ఉన్నా. ఎవడైనా సరే కార్యకర్తలు అనేటోడు మాత్రం ఇక్కడ ఖతం అయిపోయారు. కార్యకర్తలు వాళ్ళు అన్నం తినే పరిస్థితి కాదు కదా, వాళ్ళు ఈ ఈ ఈ రాష్ట్రంలో బతికే పరిస్థితి కూడా లేదు. కానీ ఈ విషయం తర్వాత మాట్లాడదాం. అందరికీ ధన్యవాదాలు. మీ భూపతి ఆశన్న, ఏబీ YouTube channel.